సాయి పల్లవి ఈ పేరు వింటేనే మనకు అందం, అణుకువ, ఆనందం, హుందాతనం అన్నీ గుర్తుకు వస్తాయి. అయితే ఫైనల్గా మణిరత్నం డైరెక్షన్లో సాయి పల్లవి నటించబోతుంది. ఎస్, ఈ కాంబినేషన్ కోసం మనందరం చాలా కాలంగా ఎదురు చూస్తున్నాం. అదేవిధంగా మణిరత్నం కూడా సాయి పల్లవితో మూవీ చేయాలని చాలాసార్లు ఆమెను అడిగారంట. బట్ ఆమె ఈ విధంగా చెప్తూ వస్తుంది, ఆమె నచ్చిన స్టోరీ ఉంటేనే నేను చేస్తాను, లేకపోతే చెయ్యను అంటూ ఖరాఖండిగా చెప్పేసిందట సాయి పల్లవి. అయితే అదే విధంగానే సాయి పల్లవికి నచ్చినట్లు ఉంటుందన్నట్లుగా మణిరత్నం ఒక స్టోరీని రెడీ చేశారంట. నిజానికి మణిరత్నం సాయి పల్లవిపై కాట్రు వేలి ఇదై మూవీలో హీరోయిన్గా చేయించాలనుకున్నాడు. ఆమె కథ చెప్పాడు. కానీ సాయి పల్లవి ఆ స్టోరీకి కూడా నో చెప్పేసిందంట. కట్ చేస్తే కార్తీ హీరోగా నటించిన ఈ చిత్రంలో అదితిరావు హైదరి నటించింది. చెలియా అనే తెలుగు టైటిల్తో ఈ మూవీ వచ్చి తొందరగానే వెళ్ళిపోయింది. తర్వాత పొన్నియిన్ సెల్వన్ కోసం కూడా సాయి పల్లవిని హీరోయిన్గా చేయమని అడిగారట. తను అప్పుడు కూడా నో చెప్పింది. కానీ చివరికి స్టోరీ అంతా వివరించి చెప్పేటప్పటికీ ఫైనల్గా ఓకే చేసిందంట. అయితే దానికి చాలా కండిషన్స్ కూడా పెట్టిందట. అయితే ఇక ఈ మూవీ జనవరిలో ఓపెనింగ్ జరపబోతుంది. ఏప్రిల్ నుంచి రెగ్యులర్గా షూటింగ్కి వెళ్ళబోతుంది. విశేషం ఏంటంటే ఈ మూవీలో విజయ్ సేతుపతి హీరోగా నటించబోతున్నారు. ముందుగా Simbhuకు ఈ పాత్ర గురించి చెప్పారంట మణిరత్నం. అప్పుడు సాయి పల్లవి చెప్పిన మార్పుల వల్ల అతను కూడా నో చెప్పేశాడట. ఎలా అయినా సాయి పల్లవిచే ఈ సినిమా చేయించాలని అనుకున్న మణిరత్నం కట్ చేస్తే విజయ్ సేతుపతి ఓకే చేశారట. మొత్తంగా సాయి పల్లవికి కథ నచ్చాలి అంటే మణిరత్నం కూడా ఇన్ని కష్టాలు పడాల్సి వచ్చిందా అంటేనే మనకు అర్థమవుతుంది. మామూలుగా మూవీ అంటే హీరోయిన్ అయినా వెంటనే ఎగిరి గంతేస్తుంది. బట్ సాయి పల్లవి మాత్రం అతన్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టింది. ఫైనల్గా కథను ఓకే చేయించుకుంది. అదంటి సాయి పల్లవి మ్యాటర్.